Anantapur జిల్లా collector Vinod Kumar మారువేషంలో ఆసుపత్రికి వెళ్లి సిబ్బందికి షాక్ ఇచ్చారు. collector Vinod Kumar ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనేందుకు బుధవారం గుంతకల్కు వెళ్లారు. కార్యక్రమం అయిపోయిన తర్వాత తిరిగి వెళుతూ గుంతకల్ ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. రొటీన్గా వెళ్తే ఏముంటుంది అనుకున్నారేమో, జిల్లా కలెక్టర్ మారువేషంలో ఆసుపత్రిలోకి వెళ్లారు. ముఖానికి మాస్క్, మెడలో కండువా కప్పుకుని గుంతకల్ ప్రభుత్వ ఆసుపత్రిలో కలియ తిరిగారు. రోగులను అడిగి ఆసుపత్రిలో సౌకర్యాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సామాన్యుడిలా ముఖానికి మాస్క్, మెడలో కండువా కప్పుకుని, రబ్బరు చెప్పులు వేసుకుని ఆసుపత్రిలో కలియ తిరిగారు. ఆసుపత్రి బయటే చెప్పులను విడిచి మరీ వార్డులోకి వెళ్లి పేషెంట్లను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో సిబ్బందితో మాట్లాడుతున్న కలెక్టర్ను ఎవరూ గుర్తుపట్టలేదు. మరుసటి రోజు ఆసుపత్రి సిబ్బంది రొటీన్గా సీసీ ఫుటేజ్ను పరిశీలిస్తుంటే రాత్రి 10 గంటల తర్వాత జిల్లా కలెక్టర్ వచ్చి వెళ్లిన సంగతి తెలుసుకుని ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది కంగుతిన్నారు. సీసీ ఫుటేజ్ చూసే వరకు జిల్లా collector Vinod Kumar Guntakal ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి తనిఖీ చేసిన విషయం ఆసుపత్రి సిబ్బందికి తెలియదు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది మరుసటి రోజు ఉరుకులు పరుగులు పెట్టారు. ఇంతకు కలెక్టర్ గుంతకల్లు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏం పరిశీలించారు, రోగులు ఏ సమస్యలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు అన్న దానిపై గుంతకల్లు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆరా తీస్తున్నారు. కలెక్టర్ ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నారు.
వాడే కదా అంబులెన్స్ అన్నా? అంబులెన్స్. అంబులెన్స్.